Audio Jungle. Audio Jungle. Audio Jungle.
డాక్టర్స్ డే సందర్భంగా పలువురు డాక్టర్లను సన్మానించిన మాజీ మంత్రి ప్రజా డాక్టర్ బాలకిష్టయ్యకి బీఆర్ఎస్ ఘననివాళి. డాక్టర్స్ డే సందర్భంగా మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి పలువురు డాక్టర్లను ఘనంగా సన్మానించి శుభాకాంక్షలు తెలియజేశారు. ప్రజా వైద్యశాల చేరుకుని అందులో డాక్టర్ మురళీధర్, శారద మరియు డాక్టర్స్ ను సన్మానించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజలకు సేవలు అందించడంలో ప్రత్యక్ష దైవాలుగా డాక్టర్స్ ఉంటారని, రోగులకు ఆత్మవిశ్వాసం నింపి వారి ఆరోగ్యాన్ని బాగుచేసి సమాజ సేవకు అంకితం అవుతారని, అటువంటి డాక్టర్స్ కు సమాజంలో ప్రత్యేక స్థానం ఉందని కొనియాడారు. వైద్య సేవలు అందుబాటులో లేని కాలంలో ప్రజా డాక్టర్గా నియోజకవర్గంలో విశేష సేవలు అందించిన డాక్టర్ బాలకిష్టయ్య విగ్రహానికి పూలమాలలు సమర్పించి బీఆర్ఎస్ నాయకులు ఘనంగా నివాళులు అర్పించారు. పదవీ విరమణ చేసిన ప్రిన్సిపాల్ ని ఘనంగా సన్మానించిన నిరంజన్ రెడ్డి. పదవీ విరమణ చేసిన జూనియర్ కాలేజీ ప్రిన్సిపాల్ యుగంధర్ రెడ్డి, శ్రీదేవి దంపతులను మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి వారి స్వగృహంలో సన్మానించారు. పదవీ విరమణ అనంతరం సమాజ సేవకు అంకితం కావాలని ఆకాంక్షించారు. నిరంజన్ రెడ్డి వెంట గట్టు యాదవ్, వాకిటి శ్రీధర్, నందిమల్ల అశోక్, నాగన్న యాదవ్, జాత్రా నాయక్, తిరుమల్ ప్రేమ్నాథ్ రెడ్డి, సయ్యద్ జమీల్ ఫజల్, నందిమల్ల రమేష్, నీలస్వామి, మురళీ సాగర్, మహేశ్వర్ రెడ్డి, ప్రేమ్ కుమార్, ప్రభాకర్, చిట్యాల రాము, తోట శ్రీను తదితరులు పాల్గొన్నారు.
డాక్టర్స్ డే సందర్భంగా అందరి వైద్యులకు భారత రాష్ట్ర సమితి వనపర్తి జిల్లా శాఖ తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ఈ సందర్భంగా డాక్టర్ డే సందర్భంగా గత నలభై సంవత్సరాల నుండి వనపర్తి నియోజకవర్గ చుట్టుపక్కల గ్రామాలు దాదాపు నాలుగు వందల గ్రామాల ప్రజలకు ప్రజా డాక్టర్గా ఎంతో మందికి ఉచితంగా సేవలు అందించి ప్రజా డాక్టర్గా పేరు తెచ్చుకున్నటువంటి డాక్టర్ బాలకృష్ణయ్య గారికి ఈ డాక్టర్స్ డే సందర్భంగా ఆయన పూలమాల వేయడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన ఆశయాలను, గతంలో పేద ప్రజలకు ఆయన చేసినటువంటి సేవలను ప్రస్తుతం పనిచేస్తున్నటువంటి డాక్టర్స్ కూడా అలవాటు చేసుకొని పేషెంటే దేవుడిగా, పేద ప్రజలే తమ ప్రాణంగా భావించి డాక్టర్స్ అందరు కూడా వైద్యాన్ని అత్యంత ప్రమా ప్రామాణికమైనటువంటి వైద్యాన్ని అందించి అందరి ప్రాణాలను కాపాడుతున్నటువంటి వైద్యులకు మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ డాక్టర్ డే సందర్భంగా వనపర్తి నియోజకవర్గ డాక్టర్స్ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తాను.